జడ్బీ న్యూస్ కి స్వాగతం బీసీ కులనగణనకు నాంది పలికి నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేస్తున్న రేవంత్ సర్కార్ దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు పెద్దపల్లి జిల్లా గోదావరి కానీ క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కాలని అందుకోసం తన పదవీ త్యాగానికి సిద్ధమని ముఖ్యమంత్రి ప్రకటించినట్లు ఆయన తెలిపారు జై బీసీ జై భీమ్ జై సంవిధాన్ జై బాబు నినాదంతో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త బీసీ రిజర్వేషన్ కై విప్లవాత్మక పోరాటం నిర్వహిస్తుందని సబండ్ వర్గాలు కాంగ్రెస్ పార్టీతో కలిసి రావాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు アナウンサーは? రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి బీసీ కులగణన చేసి అసెంబ్లీ తీర్మానం చేసి నలభై రెండు శాతం సామాజికంగా విద్యాపరంగా ఆర్థికంగా రాజకీయంగా అన్ని రకాల రిజర్వేషన్ కల్పించాలన్న సంకల్పంతో భారతదేశానికే ఆదర్శంగా ఈ రాష్ట్రం నిలిచింది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బాబు గారు పొన్న ప్రభాకర్ గారు సురేఖ గారు సీతక్క గారు తదితరుల కమిటీ వేసి ఒకటి కాదు రెండు సార్లు కులగణన జరిపి చాలా స్పష్టమైన వైఖరితో ఇక్కడ తీర్మానం చేయడమే కాకుండా ఇక్కడ నుంచి చెలో ఢిల్లీ బీసీ సంఘ నాయకులతో మంది మేధావులతో కలిసి జంతర్ మంతంలో వేలాది మందితో కార్యక్రమం చేసి ఒక ముఖ్యమంత్రిగా అక్కడ కూర్చొని సుమారుగా భారతదేశంలో ఉన్న డెబ్బై మంది పార్లమెంట్ సభ్యులు అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఈ దేశంలో ఉన్న పేద బలహీన వర్గాల వారు ఈ దేశాన్ని పరిపాలించాల్సిన అవసరం ఉంది రాజకీయంగా వెనుకబడ్డ వారు ఆర్థికంగా రాజకీయంగా విద్యాపరంగా ఉద్యోగపరంగా ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలి వాళ్ళకి ఉన్నతమైన స్థానం రావాలి అవసరం అనుకుంటే నేను త్యాగం చేయడానికి సిద్ధం ఇలా భారతదేశం అంతా తెలంగాణ వైపు చూస్తుంది అన్ని రాష్ట్రాల్లో అందరు కదలి ముందుకు రాదు అని ఒక ఉద్యమాన్ని ప్రారంభించి ఇవాళ మాయ మాటలు చెబుతూ అసెంబ్లీలో కూడా బీజేపీ టిఆర్ఎస్ మేము మద్దతు అని ఢిల్లీ పోరాటానికి రాకుండా ఢిల్లీకి వెళ్ళి బీసీ బీసీలకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతూ ఇవాళ భారతదేశంలో దాదాపు మూడోసారి అధికారం నుండి బీసీ అని చెప్పుకునే స్వయంగా మోడీ ఇవాళ ఇలా బీసీలకు పూర్తిగా వ్యతిరేకంగా ఒక దీనిని ఒత్తిడి వేసే కార్యక్రమాన్ని చేసిన తీర్పు ఇలా ఉద్యమాన్ని మొదలుపెట్టిన గౌరవ రాహుల్ గాంధీ గారిని సోనియా గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇతర పార్టీల నాయకులను దేశం వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉన్నాం మీ ద్వారా ఈ జిల్లా కాదు రాష్ట్రం ఉన్న ప్రతి ఒక్క బీసీ నాయకుని ప్రత్యేకంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్న బీసీ బలహీనులు మరి అలా వర్గీకరణ పూర్తి చేసినటువంటి బహుజనులను కలిసి రండి పోదాం ఇవాళ గాంధే వాదంతో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ప్రజా సంక్షేమాన్ని తీసుకొని ముందుకు పోతున్నా అందరం కలిసి ముందుకు పోదాం ఇవాళ మనకు వ్యతిరేకంగా వస్తున్న దొరలు ఏదైతే కేసీఆర్ పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిందో వారిని బీజేపీ వారు ఈ దేశంలో మత కల్లోలాలు సృష్టిస్తూ ఈ దేశాన్ని ప్రైవేటు పరంని చేయడానికి బ్రిటిష్లను మర్పించే విధంగా బలహీనం అలగదొక్కే కార్యక్రమంలో మరి ఏ రోజైతే స్వతంత్రం కొరకు అందరం కలిసి పోరాటం చేసినామో ఇలా బలహీనుల గురించి పోరాటం కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది మన హక్కులను సాధించే వరకు పోరాటానికి ఉండని మీ ద్వారా పిలుపునిస్తున్నాం